శ్రీ గురు కరణానంద నిజ గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద నిజ గురు బ్రహ్మరాజుకి. సద్గురుభ్యో నమ, నిజ గురుభ్యో నమ. అండపిండ బ్రహ్మాండము చూచూచుండితే ఇది కుక్కుటాండము. ఎండ మావులే గాని యుండే ప్రపంచము ఎండ వెన్నెల రీతి యుండి యుండకపోవు. అండమొకటే పిండమొకటే యుండెది బ్రహ్మాండమొకటే యుండి చూచిన గండి లోపల మండలము మార్తుండుడొకడే. శ్రీరామ తారక మంత్రము భక్త పారాయణ దివ్య మంత్రము. జై శ్రీ గురు కరణానంద నిజ గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద నిజ గురు బ్రహ్మరాజుకి. సద్గురుభ్యో నమ, నిజ గురుభ్యో నమ. కండ కండము కానారాదుగా బ్రహ్మాండము భ్రాంతియు లేదుగా. మండల కారాయే మమతాలన్నీయు లేదు. ఎండ వెన్నెల లేదు, వెలుగు చీకటి లేదు. నిండు నిశ్చల తత్వమొక్కటి నిర్గుణంబై నిలిచియున్నది. పండు వెన్నెల బయలు భావన అఖండమౌ పరతత్వ గోప్యము. శ్రీరామ తారక మంత్రము భక్త పారాయణ దివ్య మంత్రము. శ్రీ గురు కరుణానంద నిజ గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద నిజ గురు బ్రహ్మరాజుకి. సద్గురుభ్యో నమ, నిజ గురుభ్యో నమ. అని ఇటు సీత బోధించగా ఆత్మ హనుమంతుడపుడు యోచించగా అనుమానమిక లేదు జనని జానకమ్మ జవదు నా మనసు ఏ పని ఎన్నాటికైనా. జనకుడగు శ్రీరామచంద్రుడు తనయ రమ్మని నన్ను పిలచి ఈ దినమునందున దిగులు మాన్పెను దివ్య దృష్టియు జననియొసగే. శ్రీరామ తారక మంత్రము భక్త పారాయణ దివ్య మంత్రము.